కూర్చో, దాని మీద కూర్చో. అట్లా కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చో. అట్లా కూర్చో. అట్లా కూర్చో. కూర్చో. మీ బంధువులు, నీకు సొంతం వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరు లేరు స్వామి, మీ తల్లులు పిల్లలు కొడుకులు అక్కడ పోయిండ్రు.
అందరికంటే ఎవరికి సహకరించింది లేదు.
ఆ?
వాస్తవం.
ఆ?
మా సొంతం మా పాలెలో సహకరించింది లేదు.
మీ పాలేళ్ళు. మీ మీ మంచిగానే ఉంది కదా?
బాగానే ఉంది.
నీకేమాత్రం ఏం పేరు పెద్ద? వెంకటయ్యనా? ఏం పని చేస్తావు? బోడమ్మనా? బోడమ్మ. సరే అమ్మా, మంచిగా ఈ దుప్పటి ఎట్లుంది?
మంచిగా వండుకొని తిను.
ఓకే.
సాధారణ వండుకొని ఉపాధి కింద వచ్చినా సరే కానీ కొంచెం వండుకొని నీళ్ళు లేక అది లేక సమాచారం.
అమ్మా వస్తా తల్లి.
నల్ల వస్తుంది కదా,
ఓకే వస్తా.
ఇంట్లో పెట్టుకో.
ఓకే ఓకే వస్తామ్మా.
ఇట్లా కడిపీడ పెట్టు ఎప్పుడు.
ఏ బ్రాండ్ తింటే అదే బ్రాండ్ ప్రకారంగా తీసుకొచ్చినాం. మనుషులలో తేడాలు లేవు. కాకపోతే డబ్బు ఉంటే పెద్దోళ్ళు అయితేనేమో, డబ్బు లేకపోతే చిన్నోళ్ళు అయితేనేమో, కానీ మానవులంతా ఒకటే. అందుకొరకు మనం ఏం తింటే వాళ్ళకి అదే ఇవ్వాలనే ఆలోచనతోని ఈరోజు ఒరిజినల్గా బ్రాండెడ్ అయినటువంటి బ్యాగు ఎస్బీఐ నాగర్ కర్నూలులో రికార్డ్ అది, అటువంటివి తీసుకొచ్చిన తర్వాత ఫ్రీడమ్ కానీ, సర్ఫెక్సల్ సబ్బులు కానీ, తర్వాత ఫ్రీడమ్ నూనెలు కానీ, తర్వాత మంచి మంచివి ఐటమ్స్ తీసుకొచ్చి చేయడం జరిగింది. ప్రతివి మామూలుగా సంతూర్ సబ్బులు ఇవన్నీ తీసుకోవడానికి తీసుకో. వద్దు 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 వదిలే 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 వద్దు వద్దు, కింద పడేస్తాడు ఆయన. దా దా పా పా పా.
ఏం పడాడు? అవు, నేను తీసుకుపోలేను అంతే.
ఇలా పెట్టు. అయ్యో మళ్ళీ వాళ్ళు తీసుకుపోతారు అనుకుంటా. ఓకేనా?
అంటే పింఛన్ చేస్తారు.
అది నేను తర్వాత మాట్లాడతా. ఇప్పుడైతే నీకు మంచిగానే ఉంది కదా, సంతోషమేనా? ఓకే, సంతోషమా?
100 రూపాయలు చేతిలో పెట్టు, బీడీలు తాగుతాడు.
సాయం చేయి ఇప్పుడు నన్ను ఎప్పుడైనా సాయం చేయి నువ్వు ఆ సమయం.
ఓకే ఓకేలే.
అన్నీ అను. అన్నీ ఇచ్చి పో, ఇచ్చి.
అన్నీ అలా అన్నీ అలా.
అన్నీ ఇవ్వాలి.
మరి మరి ఇప్పుడు నాకు ఈ అన్నిటి కలిపి ఎంత ఇస్తావు?
ఎంత ఇస్తావు అంటున్నాడు.
ఈ అన్నిటి కలిపి ఎంత ఇస్తావా? నాకు పైసలు ఎంత ఇస్తావు?
నిన్నుతున్నా.
ఎన్ని ఇస్తావు?
ఓ రూపాయి ఇస్తా.
200 ఇస్తావా? 200 ఇస్తావా?
ఇస్తలే.
200 ఇస్తావా? సరే, ఇవి తీసుకో.
అది తర్వాత పక్కకి
అవి పక్కకు పెట్టు, పక్కకు పెట్టు. నేను ఎప్పుడైనా వస్తే నాకు ఇంత అన్నం పెట్టు అందుకొరకు. ఇంకా ఇల్లు కాలేదు కదా నాది, ఇల్లు కాలేదు కాబట్టి ఎప్పుడన్నా వస్తే ఏడ తినాలి?
ఎంత?
లేవు, పైకి లేవు. అయితే మరి ఇంగో ఇది తీసుకో, ఓకేనా?
నీకురా.
అవి తీసుకో, బియ్యం అవన్నీ తీసుకుని ఇవి తీసుకో. మరి నేను ఎప్పుడైనా వస్తే నాకు అన్నం పెట్టు. ఓకేనా?
చేతిలో చేయి కలుపు మళ్ళా. చేతిలో చేయి కలుపు.
ఆ చేయగలుపు ఈ
అదే అదే అదే.
ఓకేలే. అయ్యో, ఈయన నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇదే మాటలతోనే ఇట్లే ఉంటాడు. చాలా మంచి వ్యక్తి. ఎవరిని కూడా ఏమన్నా కదా, ఈయనను చూసి చాలా మంది ఆనందపడతారు. మేము కూడా, మాకు కూడా ఆనందం అనిపిస్తుంది. అందుకొరకే ఎప్పుడు మర్చిపోలేము. అందుకొరకే ఇటువంటి వాళ్ళు కూడా మేము సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం ఉంటే మాకు ఇట్లనే ఈ రకంగా నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్లీజ్. మల్లేశ్వరా, సరే అమ్మ, చలి ఎక్కువ ఉందా?
చలి ఎక్కువ సార్.
చలి ఎక్కువ ఉందా? చిన్న పాప ఉంది, చలి ఎక్కువ ఉంది, ఘోరంగా ఉంది కదా పరిస్థితి.
అవును సార్.
అవునమ్మా. సరే అమ్మా, తీసుకో మరి. ఓకే. పెద్ద మనిషి పెద్దోళ్ళు ఇక్కడ. ఏం పేరమ్మా?
కొర్లమ్మ. కొర్లమ్మ.
కొర్లమ్మ.
కొర్లమ్మ.
కొర్లమ్మ. సరే అమ్మా, ఏం పని చేస్తారమ్మా?
చేపలు.
చేపలు పడుతున్నాయి చేపలు.
చేపలాటనేనా? చలి ఎక్కువ ఉందా?
చలి ఎక్కువ ఉంది.
బాగుంది కదా?
బాగుంది.
ఏట్లకు పోయినప్పుడు పొద్దున్నే లేచి ఏట్లకు పోయినప్పుడు చలి చాలా ఎక్కువ ఉందా?
చలి ఎక్కువ ఉంది.
బాగా చలికి ఇది అయిపోతారు అంతనా? సరే తీసుకో మరి. బాగుందా దుప్పటి?
ఇప్పుడు బాగుంది.
బాగుందా చెప్పు.
బాగుంది. బాగుంది.
ఓకే సరే.
వీళ్ళు ఆంధ్ర గౌరవ తెలంగాణలో ఉంటారు. ఇంకా ఏం కొరలమ్మ?
సరే గ్రామ సంఘ లీడర్.
ఏం పేరమ్మా?
నా పేరు లింగమ్మ సార్.
లింగమ్మనా? ఇక్కడ ఏం చేస్తావు?
ఇందిరమ్మ కమిటీ మెంబరా? ఓకే.
ఇక్కడ చేపలు చిక్కారు సార్, మేక పిల్లలు ఉన్నాయి, మేకలు అక్కడ అంకలమ్మ కాడికి పోతాం.
ఓకే, పూజారి అని ఆంకాలమ్మ తల్లి పూజారి.
అవును సార్. అవును సార్.
ఓకే, ఇక్కడ మళ్ళీ గ్రామ కమిటీలో నువ్వు నెంబర్. పేరు సాయిబాబా, మాది చిన్నంబాయి మండల్, కొల్లాపూర్ తాలూకా చిన్నంబాయి మండల్, కాలూరు విలేజ్. నేను ఒక సామాజిక సేవ చేయాలనే ఆలోచన నాకు రావడానికి కారణం ఏంటంటే, చిన్నప్పుడు మా నాన్న మమ్మల్ని సాకిన విధానాన్ని బట్టి అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితంలో ఉన్నటువంటి కుటుంబం మాది. స్కూల్కు కూడా ఉదయం పూట స్కూల్కు కూడా పోయేటప్పుడు కూడా అన్నం లేక అలాగే పోయి మధ్యాహ్నం పూట ఏదో ఎక్కడి నుంచో తీసుకొస్తే తిన్నటువంటి జీవితం కాబట్టి ఇది నా సొంత నిర్ణయం. ఎవరి సపోర్ట్ లేదు, ఎవరి అండలేదు. నా సొంత నిర్ణయంతోనే ఈరోజు నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకొని నా అంతకు నేను కొంచెం మామూలుగా ఓ స్థితికి వచ్చాను. దానివల్ల చిన్ననాటి జ్ఞాపకాలు మతికి వచ్చి ఆకలి అన్నది ఏ రకంగా ఉంటుందో నాకు బాగా తెలుసు కాబట్టి ఆ విధానాన్ని నేను పాటించాలి, కొంతమందికి ఆకలి తీర్చడానికి నేను ప్రయత్నం చేయాలి. నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు కొంతమందికైనా సరే సేవ చేసి మనం ఇంకా చనిపోయినా పర్లేదు అన్న మూమెంట్ నాకు అనిపించింది. కాబట్టి ఈరోజు నాకు ప్రతి నెలలో కనీసం అంటే సరే నేను చేసే నాకు వచ్చే వ్యాపారంలో అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితం గడుపుతున్నటువంటి అనాథలకు ఖర్చు చేయాలన్నది నా కోరిక. అందుకొరకే ఈరోజు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి వాళ్ళు ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా నాకు ఫోన్ చేస్తున్నారు. ప్లస్ మేము పోయి చూడడం జరిగింది. వాళ్ళు నిజంగా కూడా ఆ రకమైనటువంటి పొజిషన్లో ఉంటే మేము గ్యారంటీగా సాయం చేసి వస్తున్నాం. ఎంతమందికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ప్రతి నెల నేను కేటాయించే అమౌంట్తోని అంతవరకు నెలకు ఒక 10-15 మందికి గ్యారంటీగా నేను అన్నం పెట్టలేనా ప్రతి నెలకు అన్నట్టుగా అనిపించింది. కాబట్టి ఆకలికి అండగా నేను ఉండాలన్నది నా కోరిక. ప్రతి ఒక్కరూ నాకు ఆత్మబంధువులాగానే అనిపిస్తారు. కాబట్టి ఎవరైతే దీనంగా కనిపిస్తారో వాళ్ళని చూసి నా మనసు చలించిపోతుంది. నేను తట్టుకోలేనటువంటి మనసు కాబట్టి వాళ్ళకి గ్యారంటీగా నేను సేవ చేయడానికి నేను ముందుకు వచ్చిన, ఇంకా చేస్తూనే ఉంటా, చేస్తా కూడా. ఎక్కడ ఎంత దూరంలో ఎవరైనా సరే పలానా వ్యక్తులు ఇట్లా ఉన్నారంటే కూడా ఆడికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా బ్రదర్. ఇక నేను ఈ నుంచి కూడా ఇంకా అందరు సపోర్ట్ చేస్తే, అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. ఎక్కడ ఉన్నా, తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా నేను ప్రతి ఒక్కరిని నాకు సాధ్యమైనంత వరకు ఎంత దూరం అందగలిగితే అంతవరకు వచ్చి ఆ పేద తల్లులు కానీ, పేద తండ్రులు కానీ, ఎవరే కానీ, వృద్ధులు కానీ, ఎవరైనా ఘోరమైనటువంటి జీవితం ఉన్న వాళ్ళకు నేను అక్కడికి వెళ్ళి కాపాడుకోవడానికి ఎప్పుడు ఎల్లవెల్ల వెనకాడకుండా వెన్నంటి ఉండి వాళ్ళకు దుప్పట్లు ఇవ్వడం కానీ, ఇంకా కొంతమంది ఇట్లా కొంచెం అమౌంట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం కానీ, హాస్పిటల్లో ఉంటే ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో డబ్బులు ఇచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించడం కానీ, ఇలాంటివి ఇప్పుడు చేస్తున్నాను. ఇదే ప్రయాణం ఇంకా కొనసాగిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.